Hi friends, Xpresso Billshop యాప్లో ఈ సమయంలో Aadhar Pay ఉపయోగించండి అనే టాపిక్తో ఈ వీడియోలో చెప్పబోతున్నాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇందులో ఏఈపిఎస్ను ఎంచుకోండి. ఈ ఒక్క యాప్లోనే నాలుగు aeps సర్వర్లు అందుబాటులో ఉంటాయి. aeps ద్వారా విత్డ్రాల్ చేసినట్లయితే కమిషన్ రావడం జరుగుతుంది. గనుక aeps ద్వారా మొదట ట్రాన్సాక్షన్ చేయడానికి ప్రారంభించండి. ఐసిఐసిఐ ఏఈపిఎస్ను సెలెక్ట్ చేసి క్యాష్ విత్డ్రాల్ ఆప్షన్ను అలానే ఉంచండి. బ్యాంక్ నేమ్ సెలెక్ట్ చేయండి. మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. కస్టమర్ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి. ఎంటర్ అమౌంట్ దగ్గర కస్టమర్ ఎంత డ్రా చేయాలి అనుకుంటున్నారో అడిగి ఎంటర్ చేయండి. ఫింగర్పై క్లిక్ చేసిన తర్వాత కస్టమర్కు బయోమెట్రిక్ నొక్కించండి. క్యాప్చర్ సక్సెస్ అని వచ్చిన వెంటనే సెర్చ్ అయ్యి సక్సెస్ అయిందా ఫెయిల్ అయిందా అనేది రిసిప్ట్ రావడం జరుగుతుంది. స్టేటస్లో ఫెయిల్డ్ అని వచ్చింది. ఎందుకు? డిఈఎస్సి అనగా డిస్క్రిప్షన్లో your transaction limit has been exhausted for selected bank అని రావడం జరిగింది. ఎందుకు ఫెయిల్ వచ్చింది అనేది ఇక్కడ తప్పకుండా చూడండి. లిమిట్ దాటినప్పుడు ఏఈపిఎస్లో ఫెయిల్ వస్తుంది. గనుక ఈ సమయంలో Aadhar Pay మాత్రమే ఉపయోగించండి. ఆధార్ పేలో విత్డ్రాల్ చేసినట్లయితే ట్రాన్సాక్షన్ ఫీజు కట్ అవ్వడం జరుగుతుంది. ఎంత ఛార్జెస్ పడుతుందో క్లియర్గా చూడండి. Yes Bank Aadhaar Pay open చేసిన తర్వాత బ్యాంక్ నేమ్ సెలెక్ట్ చేయండి, మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి, ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి. ఎంటర్ అమౌంట్ దగ్గర డ్రా చేయబోతున్న టూ థౌజండ్ అమౌంట్ ఎంటర్ చేసిన వెంటనే కింద సిక్స్ రూపీస్ ఛార్జెస్ పడుతుందని క్లియర్గా చూడవచ్చు. ఫింగర్పై క్లిక్ చేయండి, కస్టమర్కు బయోమెట్రిక్ నొక్కించండి. సెర్చింగ్ అయ్యి Aadhar Pay రిసిప్ట్ ఓపెన్ అవుతుంది. స్టేటస్లో సక్సెస్, డిస్క్రిప్షన్లో approved, bank name, account balance, draw చేసిన అమౌంట్ ఇలా క్లియర్గా చూడవచ్చు. పైన వాలెట్లో మనీ యాడ్ అవ్వాలంటే రిఫ్రెష్ బటన్పై క్లిక్ చేసిన వెంటనే యాడ్ అవుతుంది. ఏఈపిఎస్లో డ్రా చేసినట్లయితే డ్రా చేసిన అమౌంట్ కమిషన్ వాలెట్లో యాడ్ అవుతుంది. కానీ ఆధార్ పేలో డ్రా చేసినట్లయితే ట్రాన్సాక్షన్ ఛార్జెస్ కట్ అయ్యి వాలెట్లో యాడ్ అవుతుంది, కమిషన్ రాదు. లెడ్జర్ లిస్టు ఓపెన్ చేసిన తర్వాత టూ థౌజండ్ డ్రా చేసినది సిక్స్ రూపీస్ కట్ అయ్యి పంతొమ్మిది వందల తొంభై నాలుగు రూపాయలు యాడ్ అయినట్టు చూడవచ్చు. ట్రాన్సాక్షన్ లిస్టులో చూడండి, సక్సెస్ అయినట్టు క్లియర్గా చూడవచ్చు. గనుక లిమిట్ దాటినప్పుడు మాత్రమే ఆధార్ పేలో ఉపయోగించండి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మా వద్ద aeps కొరకు రీటైలర్ ఐడి కావాల్సిన వారు వాట్సాప్ ద్వారా సంప్రదించండి. ఇంకా ఇలాంటి aeps వీడియోల కోసం మన ఛానల్ను ఫాలో అవ్వండి. Thank you, thanks for watching.